ఎంత ఓదార్చడానికి ట్రై చేస్తున్నా ఆమె అలానే చేస్తుండడంతో కోపం వచ్చి చెంప మీద బలంగా ఒకటి కొట్టారట. అలా సావిత్రి మీద NTR చేయి చేసుకున్నారని అప్పట్లో వార్తలు వెల్లువెత్తాయి. ఈ సంగతి కాస్త బయటకు తెలియడంతో సినిమా ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఎవరి మీద కూడా NTR అప్పటిదాకా చేయి చేసుకోలేదు. ఎవరిపైనా తిట్ల దండకం ఎత్తుకోలేదు. అలాంటి మహానటి సావిత్రిని ఆయన ఎందుకు అలా కొట్టారు అని చాలా మంది విస్మయాన్ని వ్యక్తం చేశారట. ఆ తర్వాత సావిత్రిని ఒక చెల్లిగా, ఫ్రెండ్గా భావించి ఆమె మంచి కోసమే NTR కొట్టినట్లు ఆ తర్వాత వార్తలు వచ్చాయి. ఏది ఏమైనా సావిత్రి మానసికంగా కృంగిపోతూ నలభై ఏడు ఏళ్లకే చనిపోయింది. ఆమె మరణాన్ని ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే దీంట్లో సీక్రెట్ ఏంటంటే అప్పట్లోనే స్టార్ హీరోయిన్ అయిన సావిత్రిని కొట్టడం NTR కొంచెం మైనస్ పాయింటే అయినా ఆ తర్వాత తెలుసుకున్న వాళ్ళు ఆమె మంచి కోసమే కొట్టాడని, ఆమెను ఒక చెల్లిగా భావించి అలా కొట్టడం జరిగిందని చాలామంది తెలుసుకున్నారు.